ఇంకా దట్టమైన అడవుల్లోకి, నల్లమల్ల ఫారెస్ట్లోకి.
హలో ఫ్రెండ్స్, మనం ఈరోజైతే palanka veerabhadra swami చూడటానికి వచ్చినాం. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మనం అడవిలో ఉన్నాం. చెక్ పోస్ట్ అయితే దాటి వచ్చినాం. ఇప్పుడు మనం ప్రజెంట్ అడవి ఇక్కడ నుంచి 30 కిలోమీటర్స్ పోవాలి పాలంక అనేది. మొత్తం చుట్టూరు అయితే ఫారెస్టే. ఇక్కడ ప్రజెంట్ రేపు తిరునాళ్ళు కాబట్టి మేము ఒక రోజు ముందే వచ్చినాం ఇక్కడికి. అంటే పెద్దగా జనాలు పెద్దగా ఎవరు లేరు. ఇక సాయంత్రం నుంచి రేపు ఫుల్గా వస్తారు. సాయంత్రం నుంచి స్టార్టింగ్ అవుతున్నారు. ఇప్పుడే స్టార్టింగ్ అవుతున్నారు.
ఫ్రెండ్స్, మనం టెంపుల్ దగ్గరికి పోవాలంటే ముందుగా ఎర్రగొండపాలెం రావాలి. ఇటువైపు నుంచి వెంకటాద్రిపాలెం పోయే రోడ్లోకి వెళితే ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్లోకి వెళ్ళటానికి ఎవరిని అడిగినా అడ్రస్ చెప్తారు. గూగుల్ మ్యాప్స్ లొకేషన్స్ అడవి దాకా వెళ్ళిన దాకా లొకేషన్ సిగ్నల్ అలానే ఉంటాయి. ఇంకోటి మీకు చెప్పాల్సింది ఏంటంటే ఎర్రగొండపాలెం దాటగానే ఒక పెట్రోల్ బంక్ వస్తుంది. మీరు పెట్రోల్ కొట్టించుకుంటే ఇక్కడే కొట్టించుకోండి, ఇంకా దారిలో ఎక్కడా ఉండదు. దగ్గర దగ్గర 500 దాకా పెట్రోల్ పోయించుకోండి. ఎందుకంటే చాలా దూరం 50 కిలోమీటర్లు జర్నీ చేయాలి. అడవిలో కొండలు ఎక్కి దిగుకుంటూ వెళ్ళాలి కాబట్టి. మీరు వెంకటాద్రిపాలెం చేరుకోగానే మీకు ఇక్కడ ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఈ టెంపుల్లో స్వామి అయితే వెంకటేశ్వర స్వామి. ఈ టెంపుల్ మీరు ఎవరైనా కొత్త వాళ్ళు అయితే ఈ టెంపుల్ అయితే గుర్తుపట్టండి. ఇక్కడ నుంచి ఇది ఇప్పుడైతే వెంకటాద్రిపాలెం. ఇక్కడ నుంచి మళ్ళా మనం గంజివారిపల్లి పోవాలి. గంజివారిపల్లి నుంచి చెక్ పోస్ట్ దాకా పోవాలి. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం వెంకటాద్రిపాలెంలో ఉన్నాం. మీకు ఎదురుగా కనిపిస్తున్న ఆర్సీ అయితే ఈ ఆర్సీలోంచి వెళ్ళాలి. ఈ ఊరైతే గంజివారిపల్లి. ఈ గంజివారిపల్లి ఊరు గుంటా లాస్ట్ వరకు పోతే, కొద్దిగా ముందుకు పోతే మనకైతే ఒక శిల్పు ఉంటుంది. ఆ శిల్పు నుంచి అయితే వెళ్ళాలి మనం.
మనమైతే చెక్ పోస్ట్ దగ్గరకు వచ్చినాం. ఇక్కడ చిన్న గిరిజన తండా అయితే ఉంది, చెంచులో ఉండేది. ఓను బండి వేసుకొని వచ్చినట్లయితే పెట్రోల్ పోసుకొని ఓను బండిలో వస్తే చాలా తక్కువ బడ్జెట్తో స్వామివారిని దర్శించుకోవచ్చు. లేదు మన దగ్గర బండి లేదు అనుకుంటే ఇక్కడ దాకా ఆటోలో వచ్చి ఇక్కడ నుంచి జీబులు ఉంటాయి, ఈ జీబుల్లో వెళ్ళిపోవచ్చు. ఈ జీబులు అయితే ఒక్కో పర్సన్కి 300 దాకా తీసుకుంటారు. ఇక్కడ నుంచి మన జర్నీ 37 కిలోమీటర్లు. ఆగకుండా ఎన్నో కొండలు, లోయలు, కొండవాగులు దాటుకుంటూ చాలా కష్టంతో కూడుకున్న ప్రయాణం. రోడ్డు అయితే చాలా బాగుంది, ఇబ్బంది లేదు, ఏమీ లేదు. కాకపోతే కొండవాగులు దాటేటప్పుడు ఈ వాగుల్లో రాళ్ళు ఉంటాయి, బండి స్ప్రిడ్ అవుతుంటుంది కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలి. ఇప్పుడేమీ వర్షాలు లేవు కాబట్టి వాగుల్లోంచి వాటర్ ఏమీ రావట్లేదు. ఈ అడవుల్లో ప్రయాణం ఒక అద్భుతమనే చెప్పాలి. చుట్టూరు కొండలు, greenery, super location, very very super location. మీరు ఎవరైనా చూడాలనుకుంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే చూడాల్సిన ప్లేస్ ఇది. పాలంక వీరభద్రస్వామి గుడి టెంపుల్ సంవత్సరానికి ఒక్కరోజే ఏకాదశి రోజు ఓపెన్ చేస్తారు.
ఫ్రెండ్స్, నా వెనకమాల బ్యాక్గ్రౌండ్లో చూసారా, మొత్తం చుట్టూరు నేచర్ సూపర్గా ఉంది కదా. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనమైతే ఇప్పుడు ఫారెస్ట్ లోపల ఉన్నాం. ఇక్కడ నుంచి ఇంకా 20 కిలోమీటర్లు పోవాలి పాలంక వచ్చేసి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం రేపైతే ఎక్కువ వస్తారంట అంటే పాలంక వీరభద్ర స్వామి దగ్గరికి. ఈరోజు అయితే తక్కువ మందే వెళ్తున్నారు. ఈరోజు నైట్ అయితే మనం అక్కడే స్టే చేస్తాం. ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు ఫారెస్ట్ లోపల ఉన్నాం.
ఇదిరా వాగు. అబ్బో అరే పులులు ఉండమంటే ఎందుకు ఉండవరేడా
అసలు ఉండేదే ఆడ, ఉండేదే ఆడ.
బాబాయ్? చూడు బాబాయ్ ఎంత గుబురుగుందో.
ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు ఫారెస్ట్ సెంటర్ లైన్ మన బైక్ అయితే అది. ఇక్కడ ప్రజెంట్ అయితే ఇక్కడ మలం ఉంది ఫ్రెండ్స్. మరి ఇది పులిదో కానీ రేస్ కుక్కదో కానీ తెలియదు.
నాయన
దిగింది ఆపలేము.
ఫ్రెండ్స్, మనం చెక్ పోస్ట్ దాటిన కాంచి ఒక 6 కిలోమీటర్లు వచ్చిన తర్వాత మీకు ఇక్కడ అయితే ఒక టెంపుల్ కనిపిస్తుంది. ఈ టెంపుల్ వచ్చేసి పెద్దమ్మ తల్లి టెంపుల్. ఈ టెంపుల్ అమ్మవారు అయితే గిరిజనుల అమ్మవారు అనమాట. మన చెంచోళ్ళు ఉంటారుగా, వాళ్ళు ఇలవేల్పు తల్లి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఎవరైనా అమ్మవారిని దర్శించుకొని కొబ్బరికాయ కొట్టి మీరు వెళ్ళే వాళ్ళు కంటిన్యూగా వెళ్తూనే ఉండాలి. ఎందుకంటే ఆగితే ఇదంతా టైగర్ రిజర్వాయర్ ఫారెస్ట్ కాబట్టి టైగర్లు తిరుగుతుంటాయి కాబట్టి ఆగకుండా సెల్ఫీలు ఫోటోలు ఇవేమీ చేయకుండా ఉండాలి. వాటర్ బాటిల్ కానీ కవర్స్ కానీ ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. మళ్ళీ మన బ్యాగ్లో వేసుకొని రిటర్న్ తెచ్చుకోవాలి. హార్న్ అయితే కొట్టకూడదు. మెయిన్ మనం దారిని పోయేటప్పుడు హార్న్ అయితే మోగించకూడదు. ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళ రూల్స్ అనమాట. మనం పోయేటప్పుడు వెళ్తూనే ఉండాలి కంటిన్యూగా.
ఎక్కొచ్చు. బేస్ క్యాంప్ అంటారు ఇది. సిగ్నల్ ఏంది సప్పుడు అవుతుంది ఫ్రెండ్స్. మనం ప్రజెంట్ అయితే మనం నల్లమల్ల ఫారెస్ట్లో మధ్యలో ఉన్నాం. ఇప్పుడు ఇంకా ఇక్కడి నుంచి ఇంకా 20 కిలోమీటర్స్ పోవాలి. 20. ఇక్కడైతే ప్రజెంట్ ఉసిరి చెట్టు ఉంది, ఉసిరి పళ్ళు అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఉసిరి పళ్ళు ఉన్నాయి ఇక్కడ, చిన్నవి ఉసిరికాయలు. అవి ఊరాలనుకుంటారా బాబా? ఉసిరి పళ్ళు చిన్నవి ఉన్నాయి. ఈ అడవిలో పండే ఉసిరి పళ్ళు అన్నమాట,
పళ్ళు కదా నీ అమ్మ కాయలు.
ఉసిరికాయలు. అరే ఇంకా ఊరాలరా. వెళ్ళే దారిలో అయితే ఇక్కడైతే జామ పళ్ళు ఉన్నాయి, చాలా పండిని చూడండి. ఏ చీమలో ఏ తిన్నాయిరా మొత్తానికి.
లేక కాయలు కట్టున్నాయా?
జామ పళ్ళు ఫ్రెండ్స్. ఎట్టున్నారా? వీడికి ఆకలి అవుతుంది అయ్యా.
ఆకలి అవుతుంది వీడికి, ఆకలి అవుతుంది వీడికి. మేక తిన్నాడు తింటుండు. అబ్బా ఏ అయ్యా సూపర్ నేచర్. ఇది ఒకటి
ఫ్రెండ్స్, మనం ఈ అడవి మధ్యలోకి వచ్చినాక మనకు ఇక్కడ ఒక గిరిజన గ్రామం అయితే అప్పుడు కనిపిస్తుంది. ఈ గ్రామం పేరు నారు తడికలు అంటారు. ఇక్కడ ఓన్లీ గిరిజనులే, చెంచులే ఉంటారు. ఇక్కడి నుంచి మన ప్రయాణం ఇంకా 17 కిలోమీటర్లు పోవాలి మన ప్రయాణం అయితే. చుట్టూరు ఎదురు బొంగు చెట్లు, greenery, very very location super. అబ్బా సూపర్గా ఉంటుంది ఈ లొకేషన్. ఒక్కసారైనా చూడాలనిపించే ప్లేస్ అన్నమాట ఇవి వచ్చేసి.
ఏదైనా దగ్గరలోనే ఉన్నాం. వీరభద్రుడు ఈ డైరెక్ట్ ఇంకా టెంపుల్ కాడికి పోద్దాం.
పైకి పోద్ది, కిందకి దిగాలి మనం.
అవునా?
ఇక
భోజనాలు చేస్తున్నారంటే కదా.
ఫ్రెండ్స్, మనం 37 కిలోమీటర్లు దాటుకొని పాలంక వీరభద్రస్వామి దగ్గరికి అయితే వచ్చేసినాం. ప్రజెంట్ అయితే వెహికల్స్ ఏం లేవు, భక్తులు అయితే తక్కువ మంది వచ్చారు. ఈరోజు 5వ తారీఖు, రేపు 6వ తారీఖు కాబట్టి ఒకరోజు ముందే వచ్చేసినమాట. ఇదైతే బేస్ క్యాంపు. ఇక్కడ మనకు ఫుడ్ ఎలా ఉంది, సాయంత్రం పూట అయితే పెడతారంట. మనం వచ్చేసి 2 గంటలకి, మధ్యాహ్నం 2 గంటలకు చేరుకున్నాం ఇక్కడికి. సాయంత్రం అయితే క్రౌడ్ ఎక్కువగా ఉంటుందంట, భక్తులు ఎక్కువగా వస్తారంట. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఒక 10 వెహికల్ ఏమో వచ్చినాయి, పెద్ద వెహికల్లో. బైకులు అయితే ఒక 50 బైకులు వచ్చినాయి. వచ్చిన వాళ్ళు కిందకి దిగి వెళ్ళిపోయారు.
ఇక్కడ ఏం లేదు. మీకు ఇక్కడ ఏదన్నా తీసుకోవాలంటే కొట్లు కూడా ఉంటాయి, 2-3 కొట్లు ఉంటాయి. ఆ ఫుడ్ అయితే ఇబ్బంది లేదు, ఇక్కడ మనకంతా ఫ్రీగా పెడతారు ఈ గుడి తరపున. ఇక్కడ ప్రజెంట్ అయితే ఇవి వచ్చిన 5-6 వెహికల్ అయితే ఉన్నారు జనం. ఇక్కడ నుంచి వెళ్ళాలి ఇంకా కిందకి.
ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు కిందకు దిగాలి. నేను ఇక్కడికి ఏంటంటే మధ్యాహ్నమే వచ్చాను. ప్రజెంట్ అయితే కిందకు దిగాలి. ఈ కాసే రేపు మార్నింగ్ అయితే దిగుతాము. ఇప్పుడైతే ఇది 100 అడుగులు ఉంటుంది ఫ్రెండ్స్. బాగా కిందకి వెళ్ళాలంటే 100 అడుగులు, పైకి రావాలంటే 100 అడుగులు, 200 మొత్తం. దిగేటప్పుడు దిగొచ్చు కానీ ఎక్కేటప్పుడు కొద్దిగా కష్టంగా ఉంటుంది. చూద్దాం మరి ఎక్కగలుగుతామో లేదో. ఇదంతా పులులు తిరిగే ఏరియా అంట, పులులు తిరుగుతాయంట.
ఇటు చూడు.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇవి పులులు అనేది జత కట్టే సమయం అంట. ఫారెస్ట్ వాళ్ళు కొన్ని కొన్ని గుళ్ళు అయితే ఇక్కడ దద్దెనాల ఇవన్నీ ఆపేశారు. ఇప్పుడు ఇది కూడా ఆపాలని, కాకపోతే కొద్దిగా ఊళ్ళో వాళ్ళ ప్రెజర్ వల్ల తిరణాలు చేస్తున్నారు. ఇక్కడ వాటర్ అయితే లేవు ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అనేది వాటర్ ఏదన్నా వానలు కురిస్తే ఆగస్టు నెలలో వస్తాయేమో వాటర్, చూద్దాం. ఆగస్టు నెలలో వస్తాయేమో. ఇప్పుడైతే వానల్లో కాబట్టి వాటర్ అనేది అసలు రావట్లా. కొద్దిగా ఏడో కొద్దిగా పడుతున్నాయి జోలాలుగా.
2 కిలోమీటర్లు కిందకి దిగిన తర్వాత ఇది ఒక పెద్ద వాటర్ ఫాలు. సో మనకి వర్షాకాలం వర్షాలు పడుతున్నప్పుడు బాహుబలి వాటర్ ఫాల్ కన్నా ఇంకా గొప్పగా ఉంటుంది. ప్రజెంట్ వర్షాలు లేవు కాబట్టి సన్నని దార అలా పడుతూనే ఉంటుంది. లొకేషన్ చూశారుగా ఎంత హైట్ ఉందో. వాటర్ ఫాలు వాటర్ పడుతటం వల్ల మొత్తం అలా అయిపోయింది. కింద ఒక గుండం ఉంది. భక్తులందరూ వచ్చిన వాళ్ళు అందులో స్నానం చేసి స్వామివారిని అయితే దర్శించుకుంటారు. అటు సైడ్ అయితే గుడి ఉంటుంది. మనం అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. ఒకవేళ ఇప్పుడు గనక వర్షం వచ్చిందంటే పైనుండి కింద గుండంలో పడి ఇటుగా ప్రవశిస్తుంది. అప్పుడు చూడటానికి మనకు రెండు కళ్ళు సరిపోవు. అసలు ఇటువంటి బ్యూటిఫుల్ లొకేషన్ మన జీవితంలో ఒక్కసారైనా చూడవలసిన ప్లేసు. ఇది ఒక పెద్ద బాహుబలి వాటర్ ఫాల్. మన సినిమా వాళ్ళు ఎక్కడెక్కడికో షూటింగ్ చేస్తుంటారు. మన స్టేట్లోనే ఇంత పెద్ద వాటర్ ఫాల్ ఉన్నా ఎలా మర్చిపోయారు అనిపిస్తుంది. అసలు మన ఆంధ్ర తెలంగాణలోనే పెద్ద వాటర్ ఫాల్. ఇంత హైట్ నుంచి వాటర్ పడే వాటర్ ఫాల్ ఉంటే మన స్టేట్లో కామెంట్ అయితే చేయండి. కొంచెం ముందుకు రాగానే మనకి టెంపుల్ అయితే వచ్చేసింది. ఇదే veerabhadra swamy temple అంటారు. పాలంక సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఓపెన్ అయిద్ది. గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి మనం రాగానే ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ మనకి భోజనాలు అయితే ఫ్రీగా మనకి మీరు తిన్న తర్వాత మీకు తోచినంత వాళ్ళకైతే ఇవ్వచ్చు. ఇక్కడ కనీసం ఒక 5,000 మంది దాకా పడతారు. ఎంత పెద్ద వర్షం వచ్చినా కానీ దీని కింద అయితే ఉండొచ్చు. అక్కడ 10 అడుగుల ఎత్తులో ఒక పాము పుట్ట కనిపిస్తుంది. అక్కడ నుంచి మనం ముందుకు రాగానే మెయిన్ veerabhadra swamy temple అయితే కనిపిస్తుంది. ఇక్కడ భద్రకాళి అమ్మవారు పక్కనే ఉంటారు. ఇవన్నీ 15వ శతాబ్దం నుంచే ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు ఒడిశా గజపతి రాజులను యుద్ధం చేసి గెలిచి ఈ దారుల్లో వెళ్తున్నప్పుడు ఇక్కడ ఉన్నారని చరిత్రలో ఉంది. ఇక్కడ పక్కనే మనకి శివాలయం టెంపుల్ కూడా ఉంది. ఇంకొకటి పక్కనే పంచముఖ బ్రహ్మేశ్వర ఆలయం కూడా ఉంది. వీరు వచ్చినప్పుడు veerabhadra swamy temple అని చూడొచ్చు. పక్కనే ఇంకొక టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ శ్రీ మహిషాసురిని దేవి అమ్మవారి ఆలయం. ఒక్క తొలి ఏకాదశి రోజు మాత్రమే ఇవన్నీ ఓపెనింగ్ జరుగుతాయి. కోరిన కోరికలు తీరుస్తాడని వీరభద్రస్వామి ఒక నమ్మకం ఇక్కడ గిరిజనులకి.
అదే నమ్మకం ఇలా జరుగుతుంది. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఉన్న అద్భుతాల్లో మీకు ఇంకోటి చూడండి. మీకు పెద్ద బండ మీద కొంచెం బ్లాక్ కలర్ ఉంది కదా, అక్కడి నుంచి వాటర్ అయితే పడతాయి, ఒక డ్రాప్ డ్రాప్ పడతాయి. ఇక్కడ మీకు శివలింగాలు కనిపిస్తున్నాయి కదా, అలా భార్యాభర్తలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు అక్కడికి వస్తారు. ఒకరి చేయి మీద ఒకరు అలా పెడతారు కదా, పైనుంచి వాటర్ డ్రాప్ అనేది వాళ్ళ అరచేతుల్లో అయితే పడాలి. అలా పడితే వాళ్ళకి ఖచ్చితంగా సంతానం కలుగుతుందని సంప్రదాయం, నమ్మకం కూడా. ఇక మెయిన్ ఇదిగో అండి వీరభద్రస్వామి అమ్మవారు ఇద్దరు గర్భగుడిలో అలాగైతే ఉంటారు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ వచ్చినప్పుడు గుడిలో స్నానం చేసిన తర్వాత స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ భోజనాలు అయితే పెడతారు, తినేసి బయలుదేరవచ్చు. ఫ్రెండ్స్, జీవితంలో చనిపోయే లోపల ఒక్కసారైనా ఇటువంటి ప్రదేశాలను చూడండి. ఇంత అందమైన ప్రకృతిలో ఒక్కరోజైనా గడపండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇక నెక్స్ట్ వీడియోతో అయితే కలుద్దాం. Bye friends, bye bye.